వైభవలక్ష్మి షాపింగ్ మాల్లో లక్కీడ్రా.లక్కీడ్రాలో విజేతను ఎంపిక చేసిన మేయర్ గుండు సుధారాణి. లక్కీ డ్రాలో మారుతి ఆల్టో కారు గెలుచుకున్న దేశాయిపేటకు చెందిన రాజ్కుమార్. దసరా, దీపావళి పండగలను పురస్కరించుకుని వరంగల్ చౌరస్తాలోని వైభవలక్ష్మి షాపింగ్ మాల్లో లక్కీ డ్రా నిర్వహించారు. గ్రేటర్ వరంగల్ మేయర్ గుండు సుధారాణి డ్రా తీసి విజేతను ప్రకటించారు. మారుతి ఆల్టో కారు గెలుచుకున్న దేశాయిపేటకు చెందిన రాజ్ కుమార్ కూపన్ నెంబర్ డబల్ ఎయిట్ సిక్స్కు ఫోన్ ద్వారా సమాచారం అందించారు. ఈ కార్యక్రమంలో షాపింగ్ మాల్ నిర్వాహకులు ప్రదీప్ కుమార్, హరీష్, సూరజ్, కార్పొరేటర్ పల్లం పద్మతో పాటు పల్లం రిషిత తదితరులు పాల్గొన్నారు.
మళ్ళీ ఎనిమిది డబల్ ఎయిట్ ఎనిమిది వందల ఎనభై అష్టలక్ష్ములు. మూడవ నెంబరు సిక్స్ ఎనిమిది వందల ఎనభై ఆరు. యూసఫ్ ఎవరు అనేది మేడం అనౌన్స్ చేశారు. ఆ ఫోన్ నెంబర్ దేశాయిపేట
Nine eight four nine seven
భారీ nine eight
nine eight four nine seven eight three zero six eight నుంచి సేల్స్ అయినందుకు
nine eight. ఏ మన.
ఈరోజు వైభవలక్ష్మి షాపింగ్ మాల్లో ఏర్పాటు చేసినటువంటి దసరా దీపావళి సందర్భంగా సంబరాలు జరుపుకున్న కార్యక్రమంలో భాగంగా ఇక్కడ పర్చేజ్ చేసినటువంటి కస్టమర్స్ అందరు కూడా కూపన్స్ ఇవ్వడం జరిగింది. ఐదు వందల రూపాయలు కూపన్లు ఇవ్వడం జరిగింది. ఆ కూపన్స్ లక్కీ డ్రా ప్రోగ్రామ్ని వాళ్ళు తీసుకున్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఈ షాపింగ్ మాల్ ఓనర్స్ ప్రదీప్ గారు, అదేవిధంగా హరీష్ గారు, రిషిత గారు, సూరజ్ గారు, అదేవిధంగా మా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మా గౌరవ కార్పొరేటర్ పల్లం పద్మారవి గారికి, ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున దసరా దీపావళి శుభాకాంక్షలతోటి ఈరోజు లక్కీ డ్రా అనేది పారదర్శకంగా డ్రా తీయడం జరిగింది. గతంలో కూడా ఆ కూపన్ నుంచి ఒక సిల్వర్, అదేవిధంగా టీవీఎస్ కూపన్ ద్వారా ఇవ్వడం జరిగింది. ఈరోజు ఆల్టో మారుతి కార్ని లక్కీ డ్రాలో తీసినాము. ఈరోజు విజేత రజనీ కుమార్ దేశాయిపేట, ఆయనకి మూడు వేల ఐదు వందల రూపాయలతోటి కూపన్స్ కొనుగోలు చేసేయడం జరిగిందో అందులో ఒక కూపన్కి ఈరోజు లక్కీ డ్రా తీయడంలో విజేత అయినటువంటి రాజ్ కుమార్ గారికి హృదయపూర్వకంగా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.